Hi friends, ఈరోజు ఏడవ రోజు అండి. ఏడవ రోజు ప్రసాదం వచ్చేసి కదంబం. ఈ ప్రసాదం అంటే అమ్మవారికి చాలా ఇష్టం అండి. అయితే ఈ ప్రసాదాన్ని అన్ని వెజిటేబుల్స్తో చేస్తారు. మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూసారు అంటే నేను చేసిన విధంగా మీరు కూడా చేసి ఆ అమ్మవారికి ప్రసాదాన్ని సమర్పించవచ్చండి. అయితే ఇప్పటి వరకు మన ఛానల్ చూడని వాళ్ళు చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా అయితే ఒక గిన్నెలో కొన్ని వాటర్ పెట్టుకున్నాను నేను. ఆ వాటర్ మరుగుతూ ఉండగా ఇక్కడ ఉన్న వెజిటేబుల్స్ అన్నీ కూడా కట్ చేసుకుందాం. నేను ఒక ములక్కాడ తీసుకున్నానండి. దీన్ని అయితే మొత్తం పీచులన్నీ తీసేసి కట్ చేసుకుందాం చిన్న చిన్న ముక్కల కింద. అలాగే ఒక సొరకాయలో చిన్న ముక్క అయితే తీసుకున్నాను నేను. దీన్ని కూడా మనం చెక్కు వలిచేసుకుని చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకుందాం. అలాగే మన దగ్గర ఉన్న వెజిటేబుల్స్ అన్నీ కూడా అలాగే మనం కట్ చేసేసుకుని సాల్ట్ వాటర్లో వేసేసుకుందామండి. అన్ని వెజిటేబుల్స్ వచ్చేసి కొంచెం పెద్ద పెద్దగానే కట్ చేసుకోండి. అయితే నేను చూపిస్తున్నాను కదా అన్ని వెజిటేబుల్స్. ఇప్పుడైతే క్యారెట్ వేసుకున్నాను, అలాగే ఆనపకాయ ముక్కలు అండ్ ములక్కాడ, బంగాళదుంప ఒకటి వేసుకున్నాను. అలాగే తెల్ల వంకాయ, నల్ల వంకాయ, బీన్స్, టమాటా. టూ మినిట్స్ ఉడికిన తర్వాత బెండకాయలు, పచ్చిమిర్చి కూడా వేసుకున్నాను. అలాగే చిక్కుడుకాయ, దొండకాయ కూడా వేసుకున్నాను. కొంచెం సాల్ట్ వేసి ఉడికించుకోవాలండి. అలాగే చింతపండు ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకోవాలి. మనకి ఈ ముక్కలు అయితే ఉడికిపోయినాయి కదా, కొంచెం కరివేపాకు ఉడికిపోయిన తర్వాత వేసుకుని కొంచెం పసుపు, కారం, సాంబార్ పౌడర్ రెండు స్పూన్లు వేసుకుని సాల్ట్ కొంచెం తగ్గించి వేసుకోండి. ఇప్పుడు చింతపండు ఇందాక చూపించాను కదా, ఆ చింతపండు రసం అయితే యాడ్ చేసేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ ఉడికిన తర్వాత మనం ఆల్రెడీ ఉడికించి పెట్టుకున్న అన్నాన్ని ఇందులో యాడ్ చేసేసుకోవాలి. ఆ అన్నం కూడా ఒక టూ త్రీ మినిట్స్ ఉడికిన తర్వాత పోపు పెట్టేసుకుందాం. నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకుని జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు, కొత్తిమీర వేసుకుని మనం ఆల్రెడీ కలుపుకున్న ఈ వెజిటేబుల్స్, రైస్ ఇందులో యాడ్ చేసేసుకోవాలండి. ఇందులో వెల్లుల్లిపాయ వేయకూడదు, అలాగే ఉల్లిపాయ కూడా వేసుకోకూడదు. మనం అమ్మవారికి సమర్పించే ప్రసాదం కాబట్టి ఆ రెండు స్కిప్ చేసేయాలండి. మనకి కదంబం అయితే రెడీ అయిపోయింది. ఇంకా వెజిటేబుల్స్ వచ్చి చామదుంప, కూర గుమ్మడికాయ, చిలకడ దుంప ఇవేమన్నా ఉన్నా యాడ్ చేసుకోవచ్చండి. అంతేనండి, మన కదంబం అయితే ప్రసాదం రెడీ అయిపోయింది. అమ్మవారికి సమర్పించేసి అమ్మవారి దీవెనలు అయితే పొందుదాం. Thank you for watching.